హాయ్ ఫ్రెండ్స్, మీరు బస్సు ఎక్కువగా ఎక్కుతున్నారా? బస్సు ఎక్కడుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ పేరు వచ్చి విటిఎస్ యాప్. ఇది ఏపీఎస్ఆర్టీసీ లైవ్ ట్రాకింగ్. ఇందులో బస్సు యొక్క service number, bus from to address, live tracking అన్నీ ఉంటాయి.
ముందుగా మనం
ఫ్రమ్ టు అడ్రస్ని చూద్దాము. ముందుగా సాలూరు అని టైప్ చేశాను. సాలూరు నుంచి నాకు మక్కువ కావాలి. మక్కువ అని టైప్ చేశాను, చెక్ చేశాను. నాకు సాలూరు నుంచి మక్కువ వెళ్ళే బస్సు అన్ని ఇక్కడ చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఓపెన్ చేసి చూసిన తర్వాత చూడండి, బండి ఏం ఎక్కడ ఉందో చూపిస్తుంది. లైవ్ ట్రాకింగ్ సాలూరు నుంచి బయలుదేరింది. బస్సు నెంబర్ వచ్చి సున్నా సున్నా నలభై రెండు. డ్రైవర్ నేమ్ వచ్చి నాగరాజు. చూసారు కదా, ఈ విధంగా అనేది చూపిస్తుంది. మరొక చెక్ చేద్దాం. మరొక బస్సును ఓపెన్ చేసాం. బస్సు నెంబర్ వచ్చి ముప్పై ఏడు ముప్పై ఐదు. చూసారు కదా, సిహెచ్ చిన్నయ్య బస్సు నుంచి సాలూరులో బయలుదేరింది. ఈ విధంగానే చెక్ చేయొచ్చు. ఇప్పుడు మనం వచ్చి సర్వీస్ నెంబర్ చూద్దాం. ఏపీ ట్వంటీ నైన్ జెడ్ పదిహేడు ఇరవై. ఈ బస్సు సాలూరు నుంచి దుగ్గేరు కూడా రీచ్ అయ్యింది. ఈ విధంగా అనేది మనం సర్వీస్ నెంబర్ ద్వారా తర్వాత చెక్ చేయొచ్చు. ఇప్పుడు సాలూరు నుంచి నాకు శ్రీకాకుళంకి అనేది బస్సులు కావాలి. చెక్ చేశాను. సాలూరు నుంచి శ్రీకాకుళం వెళ్ళే బస్సులన్నీ చూపిస్తాయి. ఆల్రెడీ సాలూరు నుంచి లెఫ్ట్ అయిపోయింది బస్సు. బస్సు నెంబర్ వచ్చి సున్నా సున్నా పద్దెనిమిది. చూసారు కదా, ఈ విధంగా అనేది ఈ యాప్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా జీపీఎస్ ట్రాకింగ్ ద్వారా ఉంటుంది. Okay, thank you friend.